హాయ్ అండి అందరికీ. ఈరోజు మా ఇంట్లో గోంగూర పప్పు. గోంగూర పప్పు కోసం ముందుగా పప్పుని కడిగి ఇలా పక్కన పెట్టుకోవాలన్నమాట. వాటర్ వేసుకొని నానుతుంది అనమాట. అంతలోకి మనం గోంగూరని ఇలా కట్ చేసుకొని వాష్ చేసుకొని నానబెట్టిన పప్పులోకి ఇలా వేసుకుందాం గోంగూరని. చూసారా, ఫ్రెష్గా ఉంది కదా. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది తెల్ల గోంగూర కదా, పులుపు ఉండదు, అందుకే కొంచెం చింతపండు, టమాటా కూడా వేసుకుంటారు, అది వేరే అనుకోండి, అది వేరే టేస్ట్, ఇది వేరే టేస్ట్. అలానే పచ్చిమిర్చి, అలానే వెల్లుల్లి, కారం సరిపడా అనమాట, మనం తినగలిగేంత కారం వేసుకున్న తర్వాత పసుపు. ఇది ఎందుకు పెడుతుందబ్బా అనుకుంటున్నారు కదా, ఇది పెడితే ఏమవుతుందంటే ప్లేటు పప్పు పొంగదనమాట. ఇది ఒక టిప్ అనమాట. ఇది తాలింపు కోసం మేము జీలకర్ర ఒక్కటే వాడతాం. తాలింపు గింజలు వేస్తే మా ఇంట్లో నచ్చరు, ఎవరు తినరు ఎందుకో, అందుకే మేము జీలకర్రతోనే తాలింపు. నేను చూపించట్లేదండి మీకు బోర్ అని. చూసారా, పొంగదు అలా, చూసారా నీట్గా ఉంది, ఇలా ఉంటుంది. ఇలా అది ప్లేట్ తీసేసిన తర్వాత ఉప్పు వేసుకొని ఇలా పప్పుని దీంతో మెదుపుకున్న తర్వాత తాలింపు వేసుకొని తినేయడమే. బాయ్.